Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మొదటి విడత డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా జమ కాబోతున్నాయి. మొదటగా ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా మొదటి విడతగా అయితే డబ్బులు అనేది కూడా 20,000 రూపాయల వరకు విడుదల చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ డబ్బులు అనేది కూడా రెండు విడతలుగా అయితే రైతుల ఖాతాల్లో కూడా జమ చేస్తారు. మొదటి విడతగా 7,000 రూపాయలు, మరొక విడతగా అయితే 7,000 రూపాయలు, మొత్తం 14,000 రూపాయలు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం మొదటి విడతగా 3,000 రూపాయలు, రెండో విడతగా 3,000 రూపాయలు, మొత్తం 6,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ తేదీ నుండి నేరుగా జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. క్రిందటి ప్రభుత్వంలో రైతులకు raithubarosa పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసిన సంగతి అందరికీ తెలిసిందే. కానీ ఈ కూటమి ప్రభుత్వం అనేది కూడా ఏర్పడిన తర్వాత మరొకసారి అయితే వెరిఫికేషన్ అనేది కూడా చేసి రైతులు ఎవరైతే రైతులకు అర్హత సాధించి ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఇంటింటి సర్వే అనేది కూడా కంప్లీట్ చేస్తారు. ఎవరైతే రైతులు అర్హులుగా ఉన్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు అధికారికంగా అయితే లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేసింది. ఎవరైతే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఇది అప్డేట్.